తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అన్నా, నీ హుజురాబాద్ ఎన్నికల సందర్భంగా నీ దగ్గర కూడా తుమ్మనపల్లిలో ఈ పట్టు రైతులున్నారు, వాళ్లకు మాత్రం సబ్సిడీ వచ్చింది, రాష్ట్రంలో మాత్రం సబ్సిడీ రాలేదు అని. నేనన్న వాళ్ళతోటి, అవును, పెన్షన్లు ఎక్కడొస్తాయి, డబుల్ బెడ్రూమ్లు ఎక్కడొస్తాయి, రోడ్లు ఎక్కడ వేస్తారు, దళిత బంధు ఎక్కడ ఇస్తారు, పట్టు రైతులకు సబ్సిడీ ఎక్కడ ఇస్తారు, రైతుల రుణమాఫీ ఎక్కడ చేస్తారు, రైతు బంధు సకాలంలో ఎక్కడ వస్తుంది? అది కేవలం ఎన్నికలున్న దగ్గర మాత్రమే వస్తుంది తప్ప ఎన్నికలు లేని దగ్గర రాదు. అందుకనే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పదే పదే చెప్పెడతాను, నాగార్జున సాగర్ ఎన్నికల్లా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలవుతుంటే, అక్కడ రోడ్లు గొప్పగా వేస్తూ ఉంటే, గ్రామ పంచాయతీ భవనాలు కడతా ఉంటే, అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్ ఇస్తూ ఉంటే, ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఇక్కడ మహబూబ్నగర్లో ఉన్నట్టుకు మాకు కూడా బై ఎలక్షన్ అంతా మంచిగా కదా అనుకుంటారు. కానీ బై ఎలక్షన్ రావాలంటే దమ్ముఉండాలి, ధైర్యం ఉండాలి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.